అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఎన్టీఆర్ని టీడీపీ ఎమ్మెల్యే అతి జిగుప్సాకరంగా మాట్లాడిన పరిస్థితి. సో దాని గురించి టీడీపీ వాళ్ళు కూడా అధిష్టానం పిలిచి ఆయన మీద సీరియస్ అయింది. సో ఇంకా ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా గట్టిగా ఆగ్రహం వ్యక్తం చేశారు, సారీ చెప్పమన్నారు. సో అంతా సద్దుమణిగిపోయింది అనమాట. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ ఇంకా ఎన్టీఆర్ని మరింత ఓన్ చేసుకొని ఇంకా టీడీపీని దిగజార్చాలనే ఒక విషం చిమ్మే పరిస్థితి వైసీపీ చేస్తుంది. ఎందుకు చేస్తుంది, ఏంటి? ఎందుకంటే ఆల్రెడీ సద్దుమణిగిన ఇష్యూని ఇంకా రేపడానికి ఎందుకు వైసీపీ కుట్ర చేస్తుంది? మాట్లాడదాం. మనతో పాటు కట్టా కార్తీక్ గారు ఉన్నారు. నమస్కారం. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మర్చిపోయారు, టీడీపీ పిలిచి మాట్లాడింది, మందలించింది, అయిపోయింది. ఇంకా వైసీపీ ఎందుకు దాన్ని లాగుతుంది, ఎందుకు డిగ్ చేస్తుంది?
ఒక ఊర్లోట భార్య భర్త కొట్టుకుంటున్నారట. అది పక్కింటోడికి వినోదం అయిపోయింది. వన్ ఫైన్ డే మళ్ళీ వాళ్ళిద్దరే కలిసిపోయారు. వాళ్ళిద్దరు కలవటం వీడికి నచ్చట్లే, వాళ్ళు కొట్టుకుంటుంటే వీడు ఆనందించారనేది వీడి తాపత్రయం. వీడేం చేస్తున్నాడు, తిట్టుకున్నప్పుడు ఆ భార్య భర్తనేదో అంటదిగా, భర్త భార్యనేదో అంటదిగా, వీడు వాటిని పదే పదే వాళ్ళ కాడికి పోయి గుర్తు చేస్తున్నాడు. భర్త లేని సమయంలో భార్యకి, భార్య లేని సమయంలో భర్తకు పోయి నిన్ను అప్పుడు ఇలా అన్నది కదా, తర్వాత ఏం దగ్గర పోయి అతను నిన్ను అలా అన్నాడు కదా అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాడట. ఎందుకు మళ్ళీ గొడవ రావాలి? ఇప్పుడు దీనికోసం ప్రయత్నం చేసేవారు కొంతమంది ఉంటారు ఇట్ట, మన గ్రామాల్లో చూస్తూ ఉంటాం మోస్ట్లీ, ఇలా పక్కి ఇదే పని మీద ఉంటారు.
అవును, అరుగుల మీద కూర్చొని గొడవలు పెడుతూ ఉంటారు.
అయితే ఇప్పుడు వైసీపీ పార్టీ కూడా ఇదే పని మీద ఉందా? నిజానికి ఒక టీడీపీ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ని అనకూడని మాటలే మాట్లాడాడు. అందరూ ఖండించారు, మనం కూడా ఖండించాం. నేను కూడా ఆ రోజు వీడియో చేశాను, దాన్ని అందరం కూడా ఖండిస్తాము, అలా మాట్లాడకూడదు.
అవును.
కాకపోతే ఎక్కడ మాట్లాడాడు? ప్రైవేట్ ఫోన్ సంభాషణలో మాట్లాడాడు. అవతల టీఎన్ఎస్ఎఫ్ లీడరు, వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్త, అందులో ఎన్టీఆర్ అభిమాని, అతను ఓర్చుకోలేక ఆ వీడియో బయట పెట్టాడేమో. కానీ తర్వాత రోజుకి ఆ వీడియో వైరల్ అయిన తర్వాత, విమర్శలు వచ్చిన తర్వాత, సమాజం నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత, ఎన్టీఆర్ అభిమానులు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత, వాళ్ళ పార్టీ అధిష్టానం కూడా సీరియస్ అవుతుంది అనుకుంటున్న సమయంలో ఆ ఎమ్మెల్యే ఒక వీడియో రిలీజ్ చేశాడు. సరే, ఆ తప్పును తప్పించుకోవడానికి నాది కాదు అని చెప్తూనే క్షమాపణ చెప్పాడు. తనదైనా కాకపోయినా క్షమాపణ చెప్పాడు. కానీ తప్పించుకునే ప్రయత్నం చేస్తారు, ఎవరు నేరం చేసినా నేరం చేశానని ఓపెన్గా చెప్పరు. కాబట్టి నేను మాట్లాడలేదు అని చెప్తూనే క్షమాపణ మాత్రం చెప్పాడు. సహజంగా ఆడియో వింటే మాత్రం అతనే చెప్పాడని అర్థమవుతుంది. తర్వాత పార్టీ అధిష్టానం పిలిచింది, మందలించింది. పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన పిలిచి మందలించాడు. తర్వాత అది కంటిన్యూ కాలేదు. మళ్ళీ తర్వాత అతను ఏదో కాంట్రవర్సీగా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఆ వివాదం అక్కడితో ఆగిపోయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కూడా ఆ 2 రోజుల ఆగ్రహం వచ్చింది, రావటంలో కూడా అర్థం ఉంది. రోడ్డు మీదకి వచ్చారు, ఆందోళన చేశారు, అంతా బాగానే ఉంది.
ఈ వివాదం కంటిన్యూ కాలేదు. కానీ గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండేదబ్బా? ఇప్పుడు వైసీపీ ఎన్టీఆర్ అభిమానుల కంటే ఎక్కువ, ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ఎన్టీఆర్ని ఓన్ చేసుకొని ఎన్టీఆర్ని టీడీపీ ఏదో అన్నది, ఎన్టీఆర్ రాజకీయాల్లో రాబోతున్నారు, ఎన్టీఆర్ కొత్త పార్టీ పెట్టబోతున్నారు, టీడీపీలో చీలిక రాబోతా ఉంది, ఇలాంటి రకరకాల ప్రచారాలు చేస్తుంది కదా.
అవును.
ఎన్టీఆర్కి సపోర్ట్గా వైసీపీ సోషల్ మీడియా పనిచేస్తుంది కదా, తప్పులేదు. ఒక మాట అన్నప్పుడు తప్పులేదు. కానీ నేను ఒక మాట అంటాను, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పబ్లిక్గా ఇతనున్న ప్రైవేట్ ఫోన్ సంభాషణలో మాట్లాడారు టీడీపీ ఎమ్మెల్యే. కానీ వైసీపీ నాయకులు పబ్లిక్గా కొడాలి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడిని ఎన్ని మాట్లాడినాడు, నారా భువనేశ్వరిని ఎన్ని మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు తండ్రిని ఎన్ని మాట్లాడినాడు, నారా లోకేష్ పుట్టి గురించి ఏం మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు తాతల ముత్తాతల గురించి ఏం మాట్లాడాడు, దీన్ని ఎలా చూడాలి?
అవును, దారుణంగా మాట్లాడు.
పబ్లిక్గా తిట్టాడు. ఎప్పుడన్నా వైసీపీ ఖండించిందా? అతని మీద సీరియస్ అయిందా? అలా మాట్లాడకూడదని చెప్పిందా? అలా మాట్లాడటాన్ని ఆపిందా? అలా మాట్లాడుతున్నందుకు మంత్రి పదవి ఇచ్చి ఎంకరేజ్ చేసింది కదా. తర్వాత వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, అసెంబ్లీ అంటే దేవాలయం, కానీ అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి సతీమణ్ణి, జూనియర్ ఎన్టీఆర్ గారి మేనత్తని ఏ రకంగా మాట్లాడారు? ఏ రకంగా నారా లోకేష్ గారు పుట్టిన అవమానించారు? దాన్ని ఆ రోజు ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూ చూశారు తప్ప ఇలా మాట్లాడకూడదు కదా అని అన్నారా?
లేదు.
చంద్రబాబు నాయుడు గారు కన్నీరు పెట్టుకున్నారు ఆ రోజు ఓపెన్గా పబ్లిక్గా.
అవును.
ఇదంతా పబ్లిక్గా జరిగిన విషయాలు, అసెంబ్లీలో జరిగిన విషయాలు, బయట మీడియా ప్రెస్ మీట్లో జరిగిన విషయాలు. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని పోసాని కృష్ణమురళి చేత ఎలా తిట్టించారు? పవన్ కళ్యాణ్ గారి కూతురుని ఎలా తిట్టించారు? వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఎలా తిట్టించారు?
అవును.
తర్వాత ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి కట్టుకున్న చీర మీద మాట్లాడారు కదా, పవన్ కళ్యాణ్ గారి భార్యల మీద మాట్లాడారు కదా. అంటే ప్రైవేటు విషయాన్ని పబ్లిక్గా మాట్లాడటం వైసీపీ చేసిన కల్చర్ కదా. మరి దీనికి ఎంతమంది వైసీపీ నాయకులు క్షమాపణ చెప్పాలి?
అవును.
ఎంతమంది వైసీపీ నాయకులు పదవుల్లో నుంచి తీసేయాలి, పార్టీ అసలు రాజకీయాల నుంచి బైకాట్ చేయాలి? ఇవన్నీ ఏదో ప్రైవేట్ ఫోన్ సంభాషణలో మాట్లాడుకున్న మాటలు కాదు. మామూలుగా ప్రైవేట్ ఫోన్ సంభాషణలో ఒక పరిధి దాటే మాట్లాడుతూ ఉంటారు చాలామంది. కానీ ప్రజాప్రతినిధిగా ఉన్న వాళ్ళు ప్రైవేట్ సంభాషణ అయినా పబ్లిక్ సంభాషణ అయినా ఓ పద్ధతికి మించి దాటకూడదు అని నేను చెప్తాను. ప్రైవేట్గా ఏంటంటే కార్ రికార్డు పెట్టుకుంటాడు, అవతలోడు దాన్ని వైరల్ చేస్తారు అని తెలియక ఇష్టారీతిలో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఓపెన్గా వైసీపీ హయాంలో ఎంకరేజ్ చేయబడి ప్రెస్ మీట్ పెట్టి మరీ తిట్టారు కదా. చంద్రబాబు నాయుడు మీద ఇంటికి మీద దాడికి పోయినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు కదా. అసలు వైసీపీకి మాట్లాడే హక్కు ఉందా? సొంత తల్లి క్యారెక్టర్ని, చెల్లి క్యారెక్టర్ని అవమానిస్తూ ప్రచారం చేసిన వ్యక్తులు వర్రా రవీందర్ రెడ్డి లాంటి సోషల్ మీడియా యాక్టివిస్టుని పెట్టుకొని విచ్చలవిడిగా బూతులు రాపిచ్చిన వ్యక్తులు పార్టీలు ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ మీద ఒక టీడీపీ ఎమ్మెల్యే ఏదో మాట్లాడగానే వీళ్ళు అసలు ఎప్పుడు ఏమీ మాట్లాడినట్టు, వీళ్ళకి బూతురే రానట్టు, అతను ఒక్కడే తప్పు చేశారు, వీళ్ళు ఎప్పుడూ తప్పులే చేయనట్టు
దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుంది.
మాట్లాడతారు ఎందుకు? అతను మాట్లాడిన తప్పు, అతను క్షమాపణ చెప్పాడు, వాళ్ళ పార్టీ అధిష్టానం సీరియస్ అయింది, అది కంటిన్యూ కాలే. టీడీపీ అధిష్టానం సీరియస్ కావటం వల్ల వాళ్ళు ఇంక పార్టీ మిగతా ఎమ్మెల్యేలు రేపొద్దున జూనియర్ ఎన్టీఆర్ గురించి అలా మాట్లాడాలంటే భయపడతారు. వాళ్ళ పార్టీ అధిష్టానం సీరియస్ అయింది కాబట్టి, అది మాట్లాడదని చెప్పింది కాబట్టి. రెండోది, జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా అందరి హీరోలు సినిమా ఎలా రిలీజ్ అయిందో జూనియర్ ఎన్టీఆర్ సినిమా అలా రిలీజ్ అయింది. అందరి సినిమా హీరోలకి టికెట్ రేట్ పెంచుకునే అవకాశం ఎలా వచ్చిందో జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి కూడా టికెట్ రేట్ పెంచుకునే అవకాశం వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ సినిమా మీద ఏమి వివక్ష చూపించలే. పైగా ఆ ఆడియో కాల్ కూడా చాలా క్లియర్గా ఎమ్మెల్యే ఉత్తరం మాట్లాడుతుంటే అవతల వ్యక్తి చెప్తా ఉంటాడు, అన్న స్టేట్ వాడికి పర్మిషన్లు వచ్చినాయి, తర్వాత స్టేట్ వాడికి సినిమా రిలీజ్ అయిందని చెప్తా ఉంటాడు. ఇతను వినిపించుకోడు ఎమ్మెల్యే, అంత తేడా. అతను అవతల చెప్తా ఉంటాడు. అంటే స్టేట్ వాడికి సినిమా రిలీజ్ అయింది అంటే, స్టేట్ వాడికి సినిమా టికెట్ రేట్ పెంచుకునే అవకాశం వచ్చిందంటే జూనియర్ ఎన్టీఆర్ మీద ప్రభుత్వానికి ప్రేమ ఉన్నట్ట, కోపం ఉన్నట్ట? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చిరంజీవిని పిలిచి మరి ఎలా అవమానించారు?
అవును
సినిమా హీరోలను ఎలా అవమానించారు? మహేష్ బాబు కావచ్చు, ప్రభాస్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళందరినీ పిలిచి ఎలా అవమానించారు? ఇది ఎవరికి గుర్తులేదా? పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతుంటే పవన్ కళ్యాణ్ సినిమాను తొక్కేయటం కోసం సినిమా రేట్ని ఎట్ట తగ్గించారు?
అవును.
సినిమా ఇండస్ట్రీ మీద ఎలాంటి కోప తాపాలు చూపించారు? ఇలా అదేమైనా ఉందా?
లేదు.
ఇప్పుడు వైసీపీ నాయకుడికి మద్దతు ఇచ్చినటువంటి అల్లు అర్జున్ సినిమాకి టికెట్ రేటు పెంచుకునే అవకాశం ఇచ్చారు, సినిమా రిలీజ్ చేసుకునేటువంటి అవకాశాలు ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి అవకాశాలు కల్పించారు, అలాగే మిగతా హీరోల సినిమాకి అవకాశాలు కల్పించారు. రామ్ చరణ్ సినిమాకి, పవన్ కళ్యాణ్ సినిమాకి ఏ రకమైనటువంటి పర్మిషన్స్ ఉన్నాయో జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి, అల్లు అర్జున్ సినిమాకి కూడా అదే రకమైన పర్మిషన్స్ ఉన్నాయి.
అవును.
వివక్ష లేదు కదా. వివక్ష ఉంటే ఆ సినిమా హీరోలు మాట్లాడతారు. ఏదో ఒక ఎమ్మెల్యే మాట్లాడాడు, మాట్లాడే మాట అందరూ ఖండించారు, కానీ దీన్ని లాగాలని చూడటం ఎందుకు? జూనియర్ ఎన్టీఆర్ని ఏదో రాజకీయ పార్టీ పెట్టబోతున్నాడని, టీడీపీ పార్టీ చీలిపోబోతుందని చెప్తే జూనియర్ ఎన్టీఆర్ చెప్పాలి నేను పార్టీ పెట్టబోతున్నాను, లేదా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు దగ్గర ఉండే వ్యక్తులు చెప్పాలి.
అవును.
కానీ అంతకంటే ఎక్కువ వైసీపీ ఓన్ చేసుకుంటుంది. నీ ఇంట్రెస్ట్ ఏంది అంటే టీడీపీ పార్టీలో చీలికొస్తే తప్ప నువ్వు గెలవలేవు, టీడీపీ పార్టీలో ఇబ్బంది వస్తే తప్ప నీకు బతుకులేదు. ఇది నువ్వు ఒప్పుకుంటున్నావా? వైసీపీ పార్టీకి బతుకు కావాలంటే, వైసీపీ పార్టీ మళ్ళీ రాజ్యమేలాలంటే, జగన్మోహన్ రెడ్డి సింహాసనం మీద కూర్చోవాలంటే టీడీపీ పార్టీలో చీలికొస్తేనో, లేదు జనసేన టీడీపీ పొత్తు చెదిరితేనో, ఈ కూటమి విచ్ఛిన్నమైతేనో తప్ప వైసీపీకి బతుకు లేదని వైసీపీ ఒప్పుకున్నా. అంటే ఇలా లేనప్పుడే కదా అలాంటి కల్చరు
అవును, ఏదో ఒకటి తీసుకురావాలి కొత్తగా.
తీసుకురావటం. అసలు నిజానికి ఈ వివాదం మీద జూనియర్ ఎన్టీఆర్ స్పందించలే, జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు స్పందించలే. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ప్రైవేట్ ఫోన్ కాల్ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, దాని మీద ప్రభుత్వం రెస్పాండ్ కాకపోతే, పార్టీ రెస్పాండ్ కాకపోతే అనుకోవాలి, రెస్పాండ్ అయింది.
రెస్పాండ్ అయింది, మందలించింది.
ఇప్పుడు ఒక బూతిట్లందుకు ఉరిదీయరుగా, పిలిచి మాట్లాడతారు, ఇంకోసారి తప్పు అలా మాట్లాడుతుందని చెప్తారు.
అంతేగా సహజంగా చేసేది.
అంతే కదా.
అతనే మర్డర్ చేశాడా, మానభంగం చేశాడా, బూత్ తిట్టాడు. తిట్టినందుకు పిలిచి ఏం మాట్లాడుతున్నావా, సరిగ్గా మాట్లాడు, నువ్వు నాయకుడివి, ప్రజాప్రతినిధివి, ఇట్లా ఇంకోసారి మాట్లాడితే చాలా బాగోదని చెప్తారు. కానీ మాట్లాడిన మాటలు అమ్మని తిట్టేవి కాబట్టి మనం తీవ్రంగా ఖండించాలి, వాళ్ళ పార్టీ కూడా ఖండించింది. దీన్ని వివాదాన్ని లాగే ప్రయత్నం చేయటం అనేటువంటిది అది కరెక్ట్ కాదేమో. రాజకీయాల్లో వైసీపీ ఇలాంటి రాజకీయాలు చేసే పరువు పోగొట్టుకునేది నా ఉద్దేశం.
యా, thank you Karthik గారు. సో ఇది కార్తిక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.